హెయిర్ ఎక్స్టెన్షన్ ని నేను ఈ విధంగా అందంగా ప్రిపేర్ చేశాను. ఎలా చేశాను ఏంది అనేది మీరు వీడియో మొత్తం కంప్లీట్ గా చూడండి, మీకే అర్థమవుతుంది. అలా ఈజీగా సింపుల్ గా ఇలా మనమైతే హెయిర్ స్టైల్ చేసుకొని డైరెక్ట్ గా హెయిర్ ఎక్స్టెన్షన్ ని హెయిర్ కి పెట్టుకోవచ్చు అనమాట. ఇంట్లో ఫంక్షన్స్ టైంలో కానీ మ్యారేజెస్ టైంలో కానీ మనం ఇలా హెయిర్ ఎక్స్టెన్షన్ పార్లర్ వాళ్ళతో కనుక సెట్ చేయించుకుంటే మినిమం 3000 అయితే తీసుకుంటారనమాట. అలా కాకుండా ఈజీగా ముందే మనము హెయిర్ ఎక్స్టెన్షన్ ని ఈ విధంగా నీట్గా దువ్వుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యూటిఫుల్ హెయిర్ స్టైల్ని ఇలా హెయిర్ ఎక్స్టెన్షన్కి మనమే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇది వేసుకుంటే చాలా అందంగా కనిపిస్తుందండి. నేను వీడియోలో మీకు ఫోటో చూపించాను కదా, అంతా కంప్లీట్ అయిపోయాక. అదేంటంటే ఈవినింగ్ టైంలో తీసిన ఫోటో అనమాట. పువ్వులు వాడిపోయాయి. సో మార్నింగ్ టైంలో తీస్తే బాగుండేది. బట్ ఏంటంటే మా ఇంట్లో కాబట్టి అస్సలు టైం కుదరలేదు. నేనైతే మీకైతే జడనైతే ముందుగా చూపిస్తున్నాను, ఎంత సింపుల్ గా ఈజీగా వేశాను. విధంగా జడ వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత హెయిర్ యాక్సెసరీస్ ఏ ఉంటే వాటితో అందంగా అలంకరించుకోవచ్చు, లేదంటే పువ్వులతో అలంకరించినా కూడా చాలా సూపర్ గా కనిపిస్తుంది. ఇలా ప్రిపేర్ చేసిన హెయిర్ ఎక్స్టెన్షన్ నేను అయితే ఎంగేజ్మెంట్ టైంలో వేసుకున్నాను. చాలా అందంగా ఉంది కదా. మీకు నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.